Miss Nellore 2025 winner చెప్పేస్తున్నాను. 3, 2, కౌంట్ చేస్తున్నాను. 3, 2, 1. Winner is 3, number 3. Hanipriya.
22 నుంచి ఓ జర్నీలో నెల్లూరులో సరికొత్త మార్పులు చేయాలని ఉద్దేశంతో నేను ఒక 20 కళా సంఘాలు సపోర్ట్ చేయడం కానీ, ఒక స్టూడియో నిర్మాణం కానీ, ఒక సినిమా రంగం చేసుకుంటూ, సినిమా రంగంలో ఎక్కువగా హీరో హీరోయిన్స్ బాంబే నుంచి, ఢిల్లీ నుంచి రావటం జరుగుతుంది, బీహార్ నుంచి రావటం జరుగుతుంది. అలా కాకుండా తెలుగు సినిమాల్లోనే మన తెలుగు వారు నటించాలనే ఉద్దేశంతో నేను 2022 నుంచి జర్నీ స్టార్ట్ చేశాను. దాంట్లో అనేక ప్రోగ్రామ్స్, శ్రీమతి నెల్లూరు కానీ, మిస్ నెల్లూరు కానీ, మిస్సెస్ నెల్లూరు కానీ అనేక ప్రోగ్రామ్ చేస్తూ 22 ఒక బ్యాచ్ చేశారు రాజు గారు, 23 రాజు గారు చేశారు, 24 నటాజీ ఈవెంట్ చేశారు. 25లో అంటే ఈ మార్పులు తగ్గట్టుగా సరికొత్త చేయాలని చెప్పేసి కులుసం బ్లూ అధినేత చైర్మన్ సునీల్ గారికి ఈ 25 మిస్ నెల్లూరు ఏర్పాటు చేశాను. ఎంత కష్టపడ్డాడంటే తను ఒక 2 నెలల నుంచి అది కష్టం వేసి నెల్లూరులో ఒక సరికొత్త ధనం తీసుకురావాలి, నెల్లూరులో ఏమిటి అనేది అంటే సిటీయే కాకుండా మన నెల్లూరు కూడా అనిపించాలి చేస్తూ నెల్లూరులో నెరజానులు అందరితో కోరం లేదు, అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని సరికొత్తగా మిస్ ఆంధ్ర, మిస్ ఇండియా వాళ్ళని కూడా పిలిపించి ఈ ప్రోగ్రాం భారీగా చేశాడు. దీనికి కారణం సునీల్ గారు, వారిని నేను అభినందిస్తాను. అలాగే తల్లిదండ్రులు కూడా అమ్మాయిల్ని కూడా ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకొని ఇంట్లోనే కాకుండా వాళ్ళకి ఒక మెచ్యూరిటీ, ఒక అవగాహన రావాలంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు పాల్గొనాలి. ఈ రోజు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు సినిమా రంగంలోకి వెళ్ళారు, అలాగే బయట వాళ్ళు కూడా ఎక్కడంటే గెస్ట్లుగా రావటం, సెలబ్రిటీ అయ్యారు. ఈరోజు మా వెనక కూడా శ్రీమతి వాళ్ళందరూ నెల్లూరు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకప్పుడు సాధారణ మనుషులు. మేము ఇప్పుడు సెలెక్ట్ చేశామో అక్కడి నుంచి సమాజంలో ఒక సెలబ్రిటీగా ఒక గౌరవం ఏర్పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు ఎంతసేపు ఆ సినిమాలో టీవీలు చూసి ఆనందపడకంటే మన బిడ్డలు కూడా మిస్ నెల్లూరు అవ్వాలని చెప్పి ప్రోత్సహించడం. 35 మంది దాకా వచ్చారు. దాంట్లో 20 మంది ఈరోజు గ్రాండ్ ఫినాల్కి వచ్చారు. ఈరోజు వాళ్ళు ఎవరు విన్నర్స్ అని అనౌన్స్ చేస్తారు. కాబట్టి మేము చేసే కార్యక్రమాలు తప్పకుండా నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామంటే ఇప్పటివరకు నెల్లూరు చరిత్రలు ఎవరు చేయలేదు. ఆ విధంగా ఎక్కడెక్కడి నుంచి మిస్ ఇండియా రావటం, మిస్ ఆంధ్ర పిలిపించడం అంటే చిన్న విషయం కాదు. అది సునీల్ రెడ్డి గారి కృషి. దానికి మా 25 కళా సంఘాలు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నాం. హరిబాబు గారు, అమీర్ జాన్ భాస్కర్ గారు, అలాగే సినిమా అసోసియేషన్ కానీ మేమందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేస్తాం. తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఒక మెచ్యూర్ చేస్తారండి. వాళ్ళకి అంటే ఒక భయంగా వాళ్ళు మెలిగే కంటే ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు ఎవరు విన్నని కదండి. దీంట్లో ఈ వేదిక మీద స్టేజ్ మీద చేయటం గొప్పతనం. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా ప్రోత్సహిస్తే ప్రతి ఇయర్ సరికొత్త మార్పులతో మేము అనేక చేస్తాం తెలియజేస్తూ, సినిమా రంగంలో తెలుగు వారే నటించాలని ఉద్దేశం ఈ కార్యక్రమం చేశాము. అది సక్సెస్ అయింది. తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ చిన్న సినిమా ఆదరిస్తున్న ప్రేక్షకులు మరొకసారి సెలవు నమస్కరిస్తూ, ఈ ప్రోగ్రాంలో స్పాన్సర్ చేసిన భూమి ఇన్ఫ్రా డిఆర్షో వాళ్ళు ఎక్కువగా చేశారు, మిగతా చాలా మంది చేశారు. వీళ్ళందరి చేతి ప్రోగ్రాం లేదు. స్పాన్సర్లందరికీ మరి మరి ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ప్రోగ్రాం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేసుకున్నాను.
ఇప్పుడు Miss Nellore 2025 show జరుగుతుంది. నాకు సపోర్ట్ చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి సారికి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసినటువంటి స్పాన్సర్స్గా Bhoomi reality infra, infinity Pavan, threads and knots Ramya and planet Charan గారు అండ్ శృతి గారు చాలా సపోర్ట్ చేసి ఈ ఈవెంట్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు. అలాగే నేను చీఫ్ గెస్ట్గా పిలిచినటువంటి రాక్ స్టార్ షకీల్ గారు, సతీష్ అడ్డాల గారు, షమ్ము గారు, మా సిస్టర్, అలాగే Mrs Nellore, Mrs Andhra, Miss Andhra, Miss Global Star. నిజంగా చాలా సంతోషంగా ఉంది, పండగ వాతావరణంలో కనిపిస్తుంది. ఇంతమంది ప్రేక్షకులు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చారు. Thank you so much అండి. ఈ షో చాలా జెన్యున్ గా జరుగుతుంది. మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ అడ్డాల గారు న్యాయ నిర్ణేతగా, రాకింగ్ స్టార్ షకీల్ న్యాయ నిర్ణేతగా ఈ షో జరగబోతుంది. నిజంగా ఇంత ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, ఇలాంటి ప్లాట్ఫామ్ యూటిలైజ్ చేసుకొని మూవీస్ లో ఆపర్చునిటీస్ తీసుకోండి. నెల్లూరు అమ్మాయిలకి నేను ఇచ్చే సజెషన్ అది. Thank you so much media ప్రతినిధులు కూడా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. అలాగే హరినాథ్ రెడ్డి గారు, చాలా మంది నాకు సపోర్ట్ గా నిలబడిన వాళ్ళు చాలా మంది, thank you so much. ఇంకెవరైనా మిస్ అయ్యంటే సారీ అండి. మళ్ళా మన రమణ, మన కోటేశ్వరరావు సార్, భావన భవానీ గారు, అలాగే చాలా మంది ఇలా నా వెనుకుండి సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళారు. అలాగే శ్రీమతి నెల్లూరు విన్నర్స్ సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు, డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో యాస్మిన్ గారు, A3 salon వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఈ విధంగా నేను ఇక్కడ ఉన్నానంటే గ్రూమింగ్ క్లాస్ కి డ్రీమ్ ఫిట్నెస్ వాళ్ళు, అలాగే make over partner planet unisex salon, అలాగే dress courtesy by threads and knots, అలాగే Video infinity studio, video cam total ఇక్కడంతా లైవ్ చూపిస్తున్నారండి. నెల్లూరు ప్రజలందరికీ, ఇక్కడ రాలేని వాళ్ళందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. భూమి రియాలిటీ ఇన్ఫ్రా వాళ్ళు మొట్టమొదటి నేను వెళ్ళి అడిగిన వెంటనే ఈ మిస్ నెల్లూరు శ్రీకారం అయింది. ఆఫ్టర్ కృష్ణారెడ్డి సార్ నమ్మకం, మన కోటేశ్వరరావు గారు అండ్ శ్రీహరి కృష్ణారెడ్డి గారు చాలా సపోర్ట్ చేశారండి. Thank you so much. మనకి టైం లేదు, సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది. Thank you so much అండి.
శ్రీకాంత్ అడ్డాల. యాక్చువల్గా మిస్ నెల్లూరు అని ఒక ఈవెంట్ చేయడం అనేది జరిగింది. మన సునీల్ రెడ్డి ఆర్గనైజర్ అండ్ కృష్ణారెడ్డి గారి సారథ్యంలో ఈయన సపోర్ట్లో చేయడం జరిగింది. యాక్చువల్ కృష్ణారెడ్డి గారు నాకు ఇంతకుముందు 2015-16 టైంలో తెలుసు. ఎందుకంటే అప్పుడు నా ఫ్రెండ్ సాయి అని చెప్పి ఇక్కడ మిస్ నెల్లూరు అని చేశారు. అప్పుడు నేను చాలా అప్పట్లోనే బాగా సపోర్ట్ చేసి చేశారు. ఇప్పటికే ఆ సపోర్ట్ కొనసాగిస్తూనే ఈ నెల్లూరుని వదలకోకుండా ఆయన ఏదో ఇంకా దీన్ని బాగా చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని చెప్పి ఈరోజు మన సునీల్ ద్వారా ఈ ఈవెంట్ చాలా గ్రాండ్ గా చాలా ఇంత సక్సెస్ఫుల్ గా జరుగుద్దని నేను కూడా ఊహించలేదు. ఈ అరేంజ్మెంట్స్ కానీ, లైటింగ్, అసలు ఈ మోడల్స్, నెల్లూరులో ఎంతమంది నెరజానాలు ఉన్నారా అని అనిపించింది నాకైతే లిటరలీ. అంటే సినిమా వాళ్ళకి ఏంటంటే ఇలాంటి మంచి మంచి అమ్మాయిలు, మన తెలుగు అమ్మాయిలు అవకాశాలు రావట్లేదు, లేదంటే అవకాశాలు ఇవ్వట్లేదు అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బయటకు రావాలంటే ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి కదా. ఆ ప్లాట్ఫామ్ ఈయన ద్వారా ఈయన చేయటం, ఈ రోజు ఎంతమంది రావటం, వీళ్ళకి సినిమాకి రావాలంటే ఇది ఒక మంచి వే అని నేను భావిస్తున్నాను. ఇలాంటి ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా సోదరులందరికీ నా కృతజ్ఞతలు. Thank you.
Rap rock Shakeel. First of all Sunil రెడ్డికి కంగ్రాచులేషన్స్. నెల్లూరు టాలెంట్ ని ఒక మోడల్స్ అనేటువంటి ఒక ట్రెండ్ ని మార్కెట్ లో తీసుకురావడం అనే ఆలోచన వచ్చినటువంటి సునీల్ కి కంగ్రాచులేషన్స్. సునీల్ రెడ్డికి స్పెషల్లీ ఇలాంటి కార్యక్రమాలకు ముందుగా నేనున్నాను, you can go ahead అని ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందు నడిపించినటువంటి మన అమరావతి కృష్ణారెడ్డి గారికి నిజంగా thank you so much. నెల్లూరుని ఇంత ఇంత ఒక అడ్వాన్స్ స్టైల్ ముందు తీసుకెళ్తున్న వీరికి అండ్ వీటన్నిటికీ అండ్ ఫినాన్షియల్ గా we are there అన్నట్టు భూమి ఇన్ఫ్రా వాళ్ళందరికీ స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. నిజంగా రియల్లీ వెరీ హ్యాపీ. అంటే నెల్లూరులో యాక్చువల్లీ ఇప్పుడు దాకా మనము టాలెంట్ కళారంగంగా సింగర్స్ పరంగా ఈ విధంగా చూసాం తప్ప మోడల్ పరంగా ఫస్ట్ టైం నెల్లూరుకి ఇంట్రడ్యూస్ చేసిన సునీల్ రెడ్డికి thank you, thank you so much once again. నిజంగా కూడా చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసేటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది గర్ల్స్ కూడా చాలా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ స్టైల్లో ఇండియన్ స్టైల్ ఏంటి, వెస్టర్న్ స్టైల్ ఏంటి, ప్రతి స్టైల్ని కూడా వాళ్ళు ప్రూవ్ చేశారు. So I'm really very happy, I felt very happy. And media మిత్రులందరికీ కూడా thank you, thank you so much once again.